AP deputy CM Pawan Kalyan కాసేపట్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొంటారు. అనంతరం శ్రీవారి సమక్షంలో ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. అనంతరం వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని ఆయన సందర్శించనున్నారు. కుమార్తెలతో కలిసి దర్శనం చేసుకుంటారు pawan kalyan. కూతుళ్ళు ఆద్య పొలేనాలతో కలిసి pawan kalyan స్వామివారి సేవలో పాల్గొంటారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపై pawan kalyan కుమార్తె సంతకాలు చేశారు. చిన్న కూతురు పొలేనా అంజనీ మైనర్ కావడంతో తండ్రిగా సంతకాలు చేశారు Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan కాసేపట్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొంటారు. అనంతరం శ్రీవారి సమక్షంలో ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. అనంతరం వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని ఆయన సందర్శించనున్నారు. కుమార్తెలతో కలిసి దర్శనం చేసుకుంటారు pawan kalyan. కూతుళ్ళు ఆద్య పొలేనాలతో కలిసి pawan kalyan స్వామివారి సేవలో పాల్గొంటారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపై pawan kalyan కుమార్తె సంతకాలు చేశారు. చిన్న కూతురు పొలేనా అంజనీ మైనర్ కావడంతో తండ్రిగా సంతకాలు చేశారు Pawan Kalyan.
టీటీడీ నిబంధనలు అనుసరించి కూతుర్లతో డిక్లరేషన్పై సంతకాలు చేయించారు pawan kalyan.